నగరంలో ఉన్న ఒక ధనిక వ్యాపారి ఇంట్లోకి ఒకనాడు ఒక దొంగ జొరబడ్డాడు. మామూలుగా కాదు, వ్యాపారి ఇంటి గోడకు కన్నం వేసి ఆ కన్నంలోంచి లోనకు దూరాడు. లోపల ఉన్న విలువైన వస్తువుల్ని మూటగట్టుకుని ఇక బయటపడదామనుకునే లోపల వాడు కన్నం వేసిన గోడ నిలువునా కూలింది. వాడు తను త్రవ్విన గోడ క్రింద తానే పడి చచ్చిపోయాడు. అయితే ఆ దొంగ తమ్ముడు రాజుగారి దగ్గరికి పోయి వ్యాపారి మీద ఫిర్యాదు చేశాడు. ప్రభూ, మా అన్న తన కులవృత్తిని సజావుగా నిర్వర్తిస్తుండగా ఒక గోడ అతని మీద కూలి అతని ప్రాణాల్ని నిలువునా తీసింది. దానికి కారణం ఈ వ్యాపారే. అతను గోడను బలంగా దృఢంగా కట్టి ఉంటే మా అన్నకు ఇలాంటి గతి పట్టేది కాదు. తమరు ధర్మమూర్తులు, దోషిని కఠినంగా శిక్షించి మా అన్న కుటుంబానికి న్యాయం చెయ్యాలి అని. రాజుగారు వాడికి న్యాయమే గెలుస్తుంది అని భరోసా ఇచ్చి వ్యాపారిని పిలువనంపాడు. వ్యాపారి రాగానే ప్రశ్నల వాన మొదలైంది. మీ పేరు? వరహాలశెట్టి ప్రభూ. చచ్చిపోయిన ఆ వ్యక్తి నీ ఇంటిని దోచుకునేందుకు వచ్చినప్పుడు నువ్వక్కడే ఉన్నావా? మా ఇంట్లోనే ఉన్నాను మహారాజా. వాడు గోడ కన్నం వేసి ఇంట్లోకి దూరాడు. గోడ బలహీనంగా ఉంది. అది వాడిమీదనే కూలింది. దోషి తన నేరాన్ని ఒప్పుకున్నాడు. దోషి కట్టిన గోడ ఒక వ్యక్తి ప్రాణాలను హరించింది. దీనికి పూర్తి బాధ్యత దోషిదే. మేం నీకు తగిన దండన విధిస్తాం వరహాలశెట్టి. కాని మహారాజా అన్నాడు వరహాలశెట్టి, కథ ఇలా అడ్డం తిరిగిందేమిటి అని ఆశ్చర్యపోతూ. కానీ గీనీ ఏమీ లేదు, నేరం చేసినవాడికి శిక్ష పడవలసిందే అన్నాడు రాజు గంభీరంగా. తన ప్రాణాలకి ఎసరు పెట్టారన్న విషయం తెలిసిన తర్వాత వరహాలశెట్టి మెదడు చురుగ్గా పనిచేసింది. ఒక్క క్షణం ఆగండి మహారాజా, నిజానికి ఆ గోడను కట్టింది నేను కాదు. గోడను కట్టిన మేస్త్రీదే అసలు తప్పు. అతను దాన్ని గట్టిగా దృఢంగా కట్టి ఉండాల్సింది. అతని నిర్లక్ష్యం వల్ల ఒక నిండు ప్రాణం బలైపోయింది. మీరు అతన్ని శిక్షించాలి మహాప్రభూ అన్నాడు శెట్టి. గోడను కట్టిన మేస్త్రి ఎవరు? అడిగారు రాజుగారు. ప్రభూ, ఆ ఇంటిని మా నాన్నగారి హయాంలో కట్టారు. అప్పుడు మా ఇంటి గోడ కట్టిన మేస్త్రి ఇప్పుడు ముసలివాడయ్యాడు. నాకు బాగా తెలుసు అతను. ఇక్కడికి దగ్గర్లోనే ఉంటాడు అన్నాడు వరహాలశెట్టి ఊపిరి పీల్చుకుంటూ. మేస్త్రిని పిలుచుకురమ్మని సేవకుల్ని పంపారు రాజుగారు, వరహాలశెట్టిని క్షమించి వదిలేస్తూ. కొద్దిసేపటికి మేస్త్రి వచ్చి నిలబడ్డాడు. ఏమయ్యా, వరహాలశెట్టి తండ్రి బ్రతికున్న కాలంలో వాళ్ళ ఇంటి గోడను కట్టావట నువ్వు, నిజమేనా? అవును ప్రభూ. ఇట్లాంటి గోడనా కట్టేది? అది ఒక పేద దొంగమీద కూలివాడి ప్రాణాల్ని హరించింది. నువ్వే ఈ హత్య చేసినట్లు రుజువైంది గనక మేం నీకు మరణదండన విధించాలి ఇప్పుడు. రాజుగారు తొందరపడి తనకు మరణదండన విధించేలోగా మేస్త్రి తెలివి మేల్కొన్నది. అతను గట్టిగా వాదించాడు.
ప్రభూ, నన్ను శిక్షించే ముందు నా మొరను ఒకసారి ఆలకించండి. నేను ఆ గోడను కట్టిన మాట వాస్తవం. అది బాగా కట్టలేదన్నది వాస్తవమే. అయితే అది ఎలా తయారయిందో కూడా చూడాలి తమరు. ఆ సమయంలో నా మనసు మనసులో లేదు. నాకింకా గుర్తున్నది. నేను గోడను కడుతూ ఉన్న సమయంలో ఒక నర్తకి తన కాలి అందెల్ని చేతిగాజుల్ని గలగలాలాడించుకుంటూ అటూ ఇటూ తిరుగుతూనే ఉన్నది రోజంతా. దాంతో నా మనసు వశం తప్పింది. నా చూపు ఇక నేను కడుతున్న గోడమీద నిలవలేదు. మీరు ఆ నర్తకిని కఠినంగా శిక్షించాలి. ఆమె ఇల్లు తెలుసు నాకు అన్నాడు మేస్త్రి. నాకు తెలుసు. కథ లోతు పెరుగుతున్నది. దీన్ని పూర్తిగా పరిశీలించకుండా వదిలేందుకు వీల్లేదు. ఆ నర్తకిని ఇటు పిలుచుకురండి. ఆమె ఎక్కడున్నా సరే అన్నారు రాజుగారు. ఇప్పుడు ఆ నర్తకి ముసలిదయ్యింది. ఆమె వణుకుకుంటూ వచ్చి నిలబడ్డది. పాపం, ఈ మనిషి అక్కడ కూర్చుని గోడ కడుతూ ఉన్నప్పుడు నువ్వు గాజులు రెండెళ్ళు గలగలాలాడించుకుంటూ వీధిలో అటూ ఇటూ తిరిగావా నువ్వు వయసులో ఉన్నప్పుడు ఒకరోజున? అడిగారు రాజుగారు. నిజమే మహారాజా, తిరిగాను ఒప్పుకున్నదామె. అయితే నువ్వే దోషివన్నమాట. గాజులు అందెళ్ళు గలగలాలాడించి నువ్వు వాడి ఏకాగ్రతను దెబ్బతీశావు. దాంతో వాడు కట్టే గోడ పాడైంది. అది ఒక పేదవాడిమీద కూలివాడి ప్రాణం తీసింది. నువ్వు మూలంగా ఒక అమాయక ప్రాణి బలయ్యింది. నీకు శిక్ష తప్పదు. ఆమె ఒక్క క్షణం ఆలోచించి అన్నది. మహారాజా, ఆగండి. నేనా రోజున అట్లా రోడ్డుమీద అటూ ఇటూ ఎందుకు తిరిగానో గుర్తుకొచ్చింది. ఇదంతా కంసాలి చేసిన పని. నేను అతనికి కొన్ని బంగారు నగలు చేలమని డబ్బులిచ్చాను. అతను వాటిని ఇప్పుడిస్తాను ఇప్పుడిస్తాను అంటూ ఆ రోజంతా తిరుపుతూనే ఉన్నాడు. అతనివల్ల నేనా రోజున కనీసం ఒక డజనుసార్లు అటూ ఇటూ తిరుగుంటాను. అది నా తప్పు కాదు ప్రభూ, అదంతా ఆ నీచుడు కంసాలి చేసిన తప్పు అని. పాపం, నిజంగానే ఈమెదే తప్పూ లేదు అనుకున్నాడు రాజుగారు అందిన సాక్ష్యాధారాలను పరిశీలిస్తూ. అసలు నేరస్తుడిప్పుడు దొరికాడు. పోండి, పోయి ఆ కంసాలినిటు ఈడ్చుకొని రండి అని సైనికులను ఆజ్ఞాపించాడు. సైనికులు పరుగున వెళ్ళేసరికి కంసాలి తన దుకాణంలో ఒక మూలన్నక్కి కూర్చుని ఉన్నాడు. తనమీద వచ్చిన ఆరోపణలు వినగానే అతను కూడా తన కథ వినిపించాడు. ఇంకా చూస్తూనే ఉన్నారా? ఇది తలతిక్క రాజు కథ. విచారణ కొనసాగుతూనే ఉంటుంది. ఇక సెలవు మరి.